నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. జూలై మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జూలై మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు వీళ్ళు చూడబోతున్నారు? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారికి కొంత ఏలినాటి శని అయిపోయింది అనేటువంటి భావన. ఇట్టి సందర్భంలో శనేశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళడము, మకరానికి అది మూడవ ఇల్లు అవడము, మరి ఈ యొక్క జూలైలో శనేశ్వరుడు తిరోగమనము అంటే కొంతమేర వక్రగతి, వక్ర దృష్టి, కేవలం వక్ర దృష్టి అనేటువంటిది కుంభంపై పడడము, కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు ఎవరైతే ఉన్నారో ఆ రాహువుపై శని యొక్క చూపు, అంటే రెండో భావం ముఖ్యంగా మాట, మరొకటి మూడు సమాజం. సో మూడులో ఉండేటువంటి శనేశ్వరుని యొక్క చూపు రెండో భావంపై పడడం వల్ల కుటుంబ సభ్యులు, మూడవది కుటుంబం కూడా, కుటుంబ సభ్యులకు మనం ఏదైనా సహాయం చేయాలి అని అనుకుంటే మనము చేసే సహాయము వారు అంటే ఉదాహరణకు ఒక మంచి చేద్దాము అని చెప్పి ఒకరికి అనుకుందాం అనుకుందాం. మీకు జాబ్ లేదు, నీకు ఒక జాబ్ పెట్టియాలని చెప్పి ఒక ఇద్దరికో ముగ్గురికో మంచి వాళ్ళని అడిగారు. కొంత మీ గ్రహస్థితి బాగాలేదు, ఓ రెండు మూడు సార్లు ఇంటర్వ్యూకి కూడా వెళ్ళడం జరిగింది, రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ రెండు మూడు సార్లు ఇంటర్వ్యూ వెళ్ళొచ్చిన సందర్భంలో అబ్బో ఇక్కడ వారి ఈగోనే హట్ అవుతుంది, పలానా వ్యక్తి నాకు చూపించేది ఏంది, నాకు నేను చూసుకోనా అనే విధంగా. సో పలానా వ్యక్తి వల్ల అంటే మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల నాకు పని కాలేదు, నాది నేను స్వతహాగా నేను చేసుకున్నాను అనేటువంటి విధంగా ఎదుటి వారి యొక్క బిహేవియర్ మనకు అనిపిస్తుంది. మకర రాశి వారు అనగానే ముఖ్యంగా మొండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొండి, జగమొండి, ఎట్ the same time ప్రేమ కరుణ కూడా ఆ విధంగానే ఉంటుంది. వీరితో ఎప్పుడు మాట్లాడినా ఒక వీరికి ఏంది అంటే ఇప్పుడు కమ్యూనికేషన్, ఏదో అవసరం ఉంటే మాట్లాడడం, అవసరం లేకుంటే మాట్లాడకపోవడం అనేటువంటిది నచ్చదు వీరికి. ఏదైనా వర్క్ మనకు అప్పచెప్పాము అంటే అది మనం దానిపై ఫోకస్గా ఉన్నామా లేదా అనే విధంగా కూడా వీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో అంటే గ్రాటిట్యూడ్ ఎక్కువగా వీరు ఇస్తూ ఉంటారు, వీరు పొందాలి అని. హలో అంటే ఎంబడే హలో అని రిప్లై ఇవ్వాలి. కొందరు చూడండి, హలో అని మెసేజ్ పెట్టాక రెండు మూడు గంటలైనా రిప్లై ఇవ్వరు. సో అంటే చెప్తున్నా ఇట్లా ఉంటుంది వీరి యొక్క వ్యక్తిగతము. కానీ హండ్రెడ్ పర్సెంట్ చాలా డివోషనల్ వైపుగా కనెక్టింగ్ అయి ఉంటారు. చాలా మంచివారు. ఎదుటికి ఇప్పుడు ఒక ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడుతున్నాం ఇక్కడ, అంతకంటే ఎమర్జెన్సీ ఫోన్ ఒకటి వచ్చింది, ఇద్దరిని హ్యాండిల్ చేయగలుగుతారు వీరు. అర్థమైందా? కొందరైతే ఆ ఓకే అన్న నేను రేపు మాట్లాడతాను నువ్వు అని చెప్పి ఈ ఫోన్ మాట్లాడతారు. లేదా ఒక ఐదు నిమిషాలు మీరు ఆగండి ఇటు మాట్లాడతా అంటారు. కొందరైతే కట్ చేసేస్తారు, డీల్ చేయలేరు, టెన్షన్ పడిపోతారు. సో ఇక్కడ నిల్చున్నటువంటి వ్యక్తికి న్యాయంగా మాట్లాడి వారి మనసు బాధ పెట్టకుండా పంపిస్తారు. మళ్ళీ వారితో కూడా కాల్లో ఎట్ the same time మాట్లాడతారు. సో మకర రాశి వారికి ధనం, ధనానికి సంబంధించి ఎక్కడి నుంచైనా వచ్చేటివి ఆగిపోయి ఉన్నాయా లేదా రావాల్సినవి ఉన్నాయా, ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా లిటిగేషన్లో ఉన్నాయా, ఫైనాన్స్ కానీ ఒక లైక్ చిట్టీకి సంబంధించింది కానీ, ఎవరికైనా మనీ ఇచ్చి కానీ, చిట్టి డబ్బులు ముందుగానే ఇచ్చి కానీ, ఇలా కొంతమేర ఇబ్బందులలో ఉన్నారా, బయటి వారి నుండి ప్రెషర్ ఎక్కువగా ఉందా, మనీ ఇచ్చేయాలి మరి నాకు రావటం లేదు, మీకు రిలీజ్ అవుతాయి ఈ మాసం ఖచ్చితంగా. ఆల్రెడీ గత మాసంలోనే జూన్ ఎండింగ్ నుండే దీని రిజల్ట్ అనేటువంటిది ఇచ్చేస్తుంది. కనుక జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు మాసాలలో తప్పకుండా మనీ రిలేటెడ్ ఉండేటువంటి బాధల నుండి విముక్తి మీరు పొందబోతున్నారు అనే విషయాన్ని గమనించుకోండి. రెండో విషయము, మీ కుటుంబ సభ్యులతో, మీ ఇంట్లో ఉండేటువంటి వారితో, మీ కొడుకుతో, మీ కూతురుతో, మీ అల్లునితో, మీ కోడలుతో, మీ మామయ్య గారితో, లైక్ మకర రాశి ఎవరిదైతే అయిందో మీ రిలేటివ్స్ను మొత్తాన్ని కూడా ఒక కాపాడుతురండి. మీరెట్టి కోశాన మాట అనేటువంటిది తుల్లకండి. మీ మాట మూలకంగా ఇన్ని రోజులు ఫలానా వ్యక్తి అంటే ఒక బ్రాండ్గా ఉన్నారు, ఈ మాట మూలకంగా, చిన్న మాట మూలకంగా కొలాప్స్ అయిపోయారు. పదిసార్లు సహాయం చేసినా కూడా పదకొండోసారి సహాయం చేయకుంటే ఈ పదిసార్లు చేసింది వేస్ట్ అయిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. కనుక మీకు రావాల్సిన ధనం రిలీజ్ కాబోతూ ఉన్నది. అది బ్యాంకు లోన్ కానీ లేదా ఇంకేదైనా ఇంకేదైనా ఇంకేదైనా, ఇది ఒకటి శుభం. కొంత వాక్కు అనేది పదిలం. జాబ్లో ఒత్తిడులు మాత్రము సహజం. అది రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఇరవై ఆరు మూడేళ్ల దాకా ఇదైతే గమనించుకోండి. ఇక చెడు దృష్టి, నరఘోష, నరదృష్టి విపరీతంగా ఉంది. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నెంబర్ ఆఫ్ ఛానల్స్లో, మన ఛానల్లో కూడా ఒక పెండెంట్ అంటే ఒక లాకెట్ చెప్తూ ఉన్నాం. అది గురులక్ష్మి లాకెట్. ఇది ధరించినటువంటి విత్ ఇన్ లెవెన్ అవర్స్లోనే మనకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. గురు లక్ష్మీ లాకెట్ చక్కగా మెటల్తోని గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటిది అండ్ ప్లాటినంతో కొంత స్టీల్ రిలేటెడ్, ఇటు శనిది గురువుది అనుగ్రహం పొందడానికి లాకెట్ ధరించాలి ఖచ్చితంగా. మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారు, అదేవిధంగా సింహరాశి, ఇటు ధనస్సు రాశి వారు. సపరేట్గా నేను వీడియో చేస్తాను అది మళ్ళీ. సో ఓవరాల్గా మకర రాశి వారు విదేశీ ప్రయాణం కొంత ఆగండి, ఇరవై ఆరులో వెళ్ళండి. మీ జాతకరీత్యా ఒకవేళ మంచి యోగం నడుస్తుంటే వెళ్ళొచ్చు. ఇంకను మకర రాశి వారికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోయే పరిస్థితి ఉంది. ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి హెల్త్ రిలేటెడ్. అసలు శరీరం ఒక బద్ధకస్తంగా ఉంది, ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళటం లేదు వాస్తవానికి. కొంత కుదిరితే మీరు కూడా ఈ యొక్క అమావాస్యకు చేసేటువంటి ప్రత్యంగిర హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా వివాహం కాని వారు రెండు వేల ఇరవై ఆరులో చేసుకోండి, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు ఇరవై ఆరులో చేసుకోండి. ఇంకను గవర్నమెంట్ ఉద్యోగానికి ఎవరైతే ట్రై చేశారో, ట్రై చేస్తున్నారో వారికి బాగుంది, ఖచ్చితంగా బాగుంది. అదేవిధంగా క్రీడారంగములో ఎలాంటి క్రీడ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, ఇక అందులో నో డౌట్. సో మంచి మంచి క్రీడా రంగంలో ఎవరైతే ఉన్నారో, అది క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, ఏదైనా చెస్ కానీ, మొన్న మంచి భారతీయుడు ఆ యొక్క చెస్లో అత్యంత అద్భుతంగా ఆడేటువంటి వారిపై గెలిచాడు అని చెప్పి నేను ఇప్పుడు వార్త చూశాను నిన్ననో ఇవాళ. సో అంటే చెప్తున్నా, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా స్థాన చలనం కూడా ఉంది, గమనించుకోండి. తప్పకుండా మనం చెప్పినట్టు రెమెడీస్ చేసుకోండి. All the best.
July మాసంలో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.